హాయ్ అండి, welcome back to crazy Sravyasri vlogs. ఇవాళ రెసిపీ వచ్చి శనగల ప్రసాదం అండి. అచ్చం గుళ్ళో ఏ విధంగా చేస్తారో అదే విధంగా సింపుల్ ప్రాసెస్లో చెప్తున్నానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గ్లాసున్నర శనగలు తీసుకుని ఒక 5 నుంచి 6 గంటలు కానీ నైట్ అంతా కానీ నానబెట్టుకోండి. నానబెట్టుకున్న శనగలను అయితే ఇలా కుక్కర్లో వేసుకుని సగం వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసుకుని 3 విజిల్స్ వేయించుకోండి. 3 విజిల్స్ వేయించాక ఇలా ఒక చిల్లులు గిన్నెలోకి వార్చుకుని ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పై ఒక బ్యాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఈ తాలింపు దినుసులన్నీ బాగా వేగాక వార్చుకుని ఈ శనగలు వేసుకుని లైట్గా సాల్ట్ అని చిటికెడు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇక్కడ.
అంతేనండి, ఎంతో సింపుల్ ప్రాసెస్లో శనగల ప్రసాదం రెడీ. మీకు కనుక ఫుల్ ప్రాసెస్ కావాలంటే వీడియో కింద లింక్ ఇస్తానండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.